మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు మా తమ్ముడి వాళ్ళ ఫంక్షన్లో మా పిన్ని mutton curry చేసింది. తన స్టైల్లో ఎలా చేసిందో ఒకసారి చూసేయండి. ఇది కొంచెం వీడియో ఫన్నీగానే ఉంటుంది, ఎంజాయ్ చేయండి.
ఉల్లిగడ్డ నూనె పోసిన, ఉల్లిగడ్డ వేసిన, మిర్చి వేసిన, మసాలా వేసిన,
గరం మసాలా. ఉమ్. ఏం చేయాలి? కలపాలా?
కలపాలి.
అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసినాను.
చెప్పు చిన్ని.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేసిన,
అయితే గివే సిస్టమ్ వచ్చినావా ఫోన్లలో గివే సిస్టమ్
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన. ఇప్పుడు
వేసి కలుపుకోవాలా?
కలుపుకోవాలి. పసుపు వేసాను, mutton వేసాను.
mutton వేసుకోవాలి.
mutton వేసుకోవాలి, కలుపుకోవాలి.
ఫస్ట్
ఓ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చిర్రమ్మ ఖాళీ.
ఇది ఇట్లనే పెట్టు. దగ్గరికి వెళ్ళి సెల్ఫీ స్టిక్ తీసుకో.
mutton కలుపుకోవాలి. కలుపుకోవాలి మంచిగా.
పెట్టొచ్చు పెట్టొచ్చు.
వాటర్ మగ్గేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కారము అన్నీ వేసుకోవాలి.
చేస్తున్నా.
కొత్తిమీర కట్ చేస్తున్నాం. కట్ చేయడం కూరగాయలు కట్
మా ఇంటికి పని మనిషి వచ్చిందంట.
పని మనిషి వచ్చింది కాళ్ళ నొప్పులు.
పని మనిషి ఫ్రెష్గా స్నానం చేసి అన్ని చేసి.
చిన్ని ఏమేమి వేసినావు?
మిర్చి పౌడర్ వేసాను, వేసా వేసిన,
ఆ, ఉమ్,
వాటర్ వేసిన,
ఉమ్.
సాల్ట్.
సాల్ట్ వేసిన, కారపొడి వేసిన, వాటర్ వేసిన, అన్నీ వేసి మగ్గించుకోవాలి. ఉడికినాక కొబ్బరి పొడి వేసుకోవాలి.
చిన్నింది ఇస్తున్నా.
mutton మగ్గించుకోవాలి.
ఫోన్ వచ్చింది నీకు. స్నానానికి పోయితా.
తర్వాత మళ్ళీ కలుపుకోవాలి.
ఇక్కడ నేను సౌండ్ ఎందుకు తీసేసానంటే మా తమ్ముడు వాళ్ళు సాంగ్స్ పెట్టారు, సో అది ఆడియోలో వినిపిస్తుంది, అందుకే నేను ఇక్కడ వాల్యూమ్ మొత్తం తీసేసాను. ఇక్కడ మా పిన్ని ధనియా పౌడర్, కసూరి మేతి ఇంకా గరం మసాలా యాడ్ చేసింది. అంతే అండి, సింపుల్గా ఉండే మా Telangana style mutton curry ready అయిపోయినట్టే. మా పిన్ని చేసిన ఈ mutton curry ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మరి వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.